Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. శ్రావణ బహుళ అమావాస్యని పోలాల అమావాస్యగా పోలాంబ అనే అమ్మవారిని సౌభాగ్యవతులందరూ కూడా సత్సంతానం కోసము, కలిగిన సంతానము ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో పెరగాలి, వృద్ధి చెందాలి అనే కోరికతో అందరూ కూడా పోలాల అమావాస్య పూజ చేస్తారు. ఈ వ్రతానికి ముందు విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించి ఒక కంద పిలకను తీసుకొని గౌరీదేవతను పోలాంబగా పూజించి షోడశోపచారం చేసి తొమ్మిది రకాల కూరగాయలు, ఆకుకూరలు, తొమ్మిది బూరెలు, గారెలతో అమ్మవారికి నివేదనను సిద్ధం చేసి నాలుగు తోరాలని అమ్మవారి కంద పిలక దగ్గర పెట్టి పూజించి ఆ యొక్క తోరాల్ని ఒకటి సౌభాగ్యవతి సంతానము ముత్తైదులకు కూడాను ఇచ్చి ఈ యొక్క సౌభాగ్యమైనటువంటి పోలాల అమావాస్య వ్రతాన్ని పరిపూర్ణం చేస్తారు. తద్వారా సత్సంతానము, ముఖ్యంగా సంతానం ఆరోగ్యంగా పెరుగుతారు. ఇది దీని యొక్క వృత్తాంతం.